Hi guys, welcome back to our channel ANUSHA MANI OFFICIAL. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. ఫైనల్గా అయితే పెళ్లి వ్లాగ్ అయితే వచ్చేసింది. చూస్తున్నారా, పెళ్లి రోజు మార్నింగ్ ఇప్పుడైతే స్టార్ట్ అవుతుంది. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇంక ఇక్కడ చూస్తున్నారా, పెళ్లి ఊరేగింపు అయితే స్టార్ట్ అయింది. అమ్మాయి వాళ్ళు వచ్చేసి మార్నింగ్ ఊరు బయట అవుట్కట్స్ లో అయితే ఉంటారు. ఇంకా అబ్బాయి వాళ్ళు వెళ్ళి ఇంకా బ్యాండ్ తో పాటు వెళ్ళి ఊరేగింపుని స్టార్ట్ చేసి అమ్మాయిని అయితే రిటర్న్ తీసుకొని వస్తారు. ఇక్కడ చూస్తున్నారా, అదే జరుగుతుంది. మొత్తం అమ్మాయి వాళ్ళు వచ్చారు, మేము వెళ్ళాము. ఇంకా చూడండి డాన్స్లు అవి మామూలుగా లేదు. నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేసాం పెళ్లిలో మేమైతే. ఇంకోటి ఏంటంటే ఈ పెళ్లిలో నాకు ఒకటి కొత్తగా అనిపించింది. నేను ఇప్పటి వరకు ఎక్కడా చూడలేదు. అంటే ఇలాగా పల్లకిలో పెళ్లి కూతుర్ని ఊరేగించారు కదా, నేను ఎక్కడా చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడడం. నాకైతే చాలా బాగా అనిపించింది. కానీ పెళ్లి కూతురికైతే కొంచెం కంఫర్ట్ ఉండదు కదా అలాగా కూర్చోబెడితే. కానీ చూసినారా డాన్స్లో అయితే అసలు మామూలుగా లేదు. ఆంటీలు కూడా అసలు యూత్ కన్నా ఆంటీలు చాలా బాగా గెంతారు. చాలా బాగా ఎంజాయ్ చేసాం అసలు పెళ్ళంతా. కానీ ఊరేగింపు అయితే మాత్రం బాగా అయింది. కానీ ఫ్రెండ్స్ చాలా లాంగ్ అనమాట, నాకు తెలిసి ఒక 3-4 కిలోమీటర్స్ ఉంటుంది. కానీ చూసారా, ఇంక ఊరేగింపు అంతా అయిపోయి ఇంకా అమ్మాయిని అయితే ఇంటి దగ్గర తీసుకొచ్చేసారు. ఇక్కడ ఫార్మాలిటీ ఉంటుంది కదా, దిష్టి అది తీసేసి ఇంకా ఇక్కడైతే ఆడపిల్లలు అమ్మాయిని ఎత్తుకొని ఇలా పందిట్లోకి అయితే తీసుకొస్తారు. ఇంకా పందిట్లోకి తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ పెళ్లి కూతురుకి పెళ్లి కొడుక్కి కంకణాలు కడతారు. వాళ్ళ పేరెంట్స్కి వీళ్ళ పేరెంట్స్కి కూడా కంకణాలు కడుతున్నారు. ఇంక ఇక్కడ చాలా మందికి అయితే పెళ్లి రోజే సారి కూడా తెచ్చేస్తారు కదా, ఇక్కడ వీళ్ళకి కూడా అంతే, ఆంటీ వాళ్ళకి కూడా పెళ్లి రోజే సారి తెస్తారట. అక్కడ తెచ్చిన సారి అంతా మంచం వేసి అన్ని పెడుతున్నారు వచ్చే వాళ్ళందరూ చూడాలని. చూస్తున్నారు కదా, ఇక్కడ కంకణాలు కడుతున్నారు. అయిపోయిన తర్వాత పందిరి చుట్టూరుగా ఒక 3 టైమ్స్ అలా తిప్పేసి ఇంకా అమ్మాయిని అయితే లోపలికి తీసుకురావడానికి అదే లోపలికి తీసుకొస్తారు. అప్పుడే అమ్మాయి అప్పుడే ఫస్ట్ టైం కుడికాలు పెట్టి అత్తగారింట్లో అడుగు పెడుతుంది ఇక్కడ.
నవ్వండి కొంచెం ఇద్దరు.
ఇంకా అమ్మాయి అడుగు పెట్టేసిన తర్వాత భోజనాలకైతే వెళ్ళిపోయాం. కానీ నా ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది, అందుకే నేను వీడియో తీయడం అవ్వలేదు. భోజనాలు అయితే మాత్రం చాలా బాగా పెట్టారు అసలు, మంచి వెరైటీస్ అసలు. నాకైతే బూరు బాగా నచ్చింది భోజనాల్లో. ఇంక భోజనాలు చేసి వచ్చిన వెంటనే కాలుగోల సంబరం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ చూడండి, అమ్మాయిని అబ్బాయిని కూర్చోబెట్టి తిప్పుతున్నారు. ఇంక ఇక్కడ నాకైతే ఈ కాయిన్ తిప్పుతారు కదా, అదంటే నాకు చాలా ఇష్టం అసలు అలా తిప్పడం అంటే. మాకు బాగా క్లోజ్ కదా మరి, అందుకే అంకులు యశ్వంత్ వచ్చి చెప్పారని ఇంక మా మమ్మీ కూడా వచ్చింది పెళ్ళికి. ఇంక ఇక్కడ చూస్తున్నారా, అబ్బాయికి అయితే ఆడపిల్లలు తల మోస్తారు కదా, అక్కడే వాళ్ళ చెల్లి వాళ్ళు తల మోస్తున్నారు. తర్వాత కన్యగోరు తీస్తున్నారు ఇద్దరికి. ఇంక ఇక్కడైతే ఇద్దరికి నలుగులు పెడుతున్నారు. నలుగురు పెట్టిన తర్వాత స్నానాలు అయితే చేస్తారు. ఇంకా ఆ వీడియో అయితే తీయలేదు, ఇంకా డైరెక్ట్గా రిసెప్షన్కి అయితే వచ్చాము. ఎందుకంటే రిసెప్షన్ కొంచెం సేపే ఉంది, లగ్నం చాలా ఎర్లీగా 9:30కి ఎందుకో లగ్నం, అందుకే రిసెప్షన్ కూడా చాలా కొంచెమే ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారా, రిసెప్షన్ అవుతుండగానే లగ్నం సామాన్లు అన్నీ తెస్తున్నారు. పెళ్ళి టైం అయిపోతుందని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకెళ్ళి పెళ్లి కొడుకుని అయితే రెడీ చేసాము. చేసి ఇంకా వెంటనే తీసుకొచ్చి చూడండి ఫాస్ట్ ఫాస్ట్గా నడిపించేస్తున్నారు పంతులు గారు అయితే ఇక్కడ అసలు. ఇంక ఇక్కడైతే పీటల మీద అయితే కూర్చోబెట్టేసి పూజ అయితే స్టార్ట్ చేసేసారు. చూసారా, యాక్చువల్గా రిసెప్షన్కి లగ్నంకి కొంచెం టైం ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా, లేకపోతే ఇలానే హడావిడిగా అయిపోతుంది. పాపం రిసెప్షన్లో అయితే ఒక 1 అవర్ కూడా పాపం వాళ్ళు అసలు స్పెండ్ చేయలేకపోయారు, వచ్చిన ఫ్రెండ్స్తో గట్టా ఫొటోస్ అయితే తీయించుకోలేకపోయారు. ఇంకా అలాగని చాలా మంది లగ్నం వరకు, లగ్నం అయ్యేంత వరకు ఉండరు కదా, అలానే మిస్ అయ్యారు కూడా చాలా మంది నాకు తెలిసి ఫోటోలు అవి. ఫైనల్గా అయితే మా యశ్వంత్ కూడా కింటోడు అయితే అయిపోయి చూస్తున్నారు కదా. అబ్బాయికి అంటే అబ్బాయి అక్కడే ఉంటాడు కాబట్టి ఏం అనిపించదు, అమ్మాయికి మాత్రం జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు ఆ బాధ అనేది అనిపిస్తుంది కదా. నేనైతే జీలకర్ర బెల్లం పెట్టకముందే ఎంత ఏడ్చానో ఫ్రెండ్స్ నా పెళ్ళిలో అయితే. అసలు ఎవరి పెళ్ళికి వెళ్ళినా నాకు ఆ జీలకర్ర బెల్లం తాళి కట్టినప్పుడు నా పెళ్లి మూమెంట్స్ నాకు గుర్తొస్తూనే ఉంటాయి ఎప్పుడూను.
అసలు పెళ్లి టైంకి అయితే మా హస్బెండ్ బాబుని పడుకోబెట్టడానికి వెళ్ళారు, చాలా ఏడ్చేస్తున్నాడని. ఈ వీడియో అంతా నిజంగా ఫోటోగ్రాఫరే నాకు చాలా హెల్ప్ చేశారండి. అసలు నిజంగా thank you so much భయ్య. ఎంత వీడియో కూడా తనే, తన వీడియోతో పాటు నా వీడియోని కూడా కవర్ చేసి చాలా బాగా వీడియో అంతా తీశారు నాకు. ఇంక ఇక్కడైతే తలంబ్రాలు వేసుకుంటున్నారు చూసారా. అసలు వీళ్ళిద్దరు పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి అయితే ఆ ఫోటోగ్రాఫరు మార్నింగ్ నుంచి నైట్ వరకు నేను అబ్జర్వ్ చేశాను బాగా. నవ్వండి నవ్వండి అని చెప్పి అతను ఎంత అలిసిపోయి ఉంటారో నిజంగానే. అసలు ఫోటో ఫోటోకి ఫోటో ఫోటోకి చెప్పడమే, నవ్వండి నవ్వండి. ఇద్దరు అసలు నవ్వేవారు కాదు ఫ్రెండ్స్ అసలు. ఇంక ఇక్కడైతే ఆడపిల్ల కాలికి మెట్లు పెడతారు కదా, అవే పెడుతున్నారు. ఇంక ఇక్కడైతే వాళ్ళ మట్టుగా వాళ్ళు అంటే ఫోటోగ్రాఫర్ చెప్పకుండా నవ్వింది మాత్రం ఈ ఉంగరాలు తడిగిన దగ్గర చూడండి, మంచిగా నవ్వి బాగా తీస్తున్నారు ఇక్కడ. ఇక్కడ ఏంటంటే ఆంటీ నల్లపూసలు వేస్తున్నారు అమ్మాయికి. తర్వాత అందరూ ఫోటోలు అయితే తీయించుకున్నారు. ఎక్కువ వీడియో కవర్ చేయలేదు, ఎందుకంటే అంత టైం లేదని చెప్పేసి. ఇంక తర్వాత చుక్క చూపించడానికి అయితే తీసుకెళ్తున్నారు ఇక్కడ. చుక్క చూపించిన తర్వాత మేమైతే ఇంటికి వెళ్ళాము. ఎందుకంటే అర్ధరాత్రే ఇక్కడ అమ్మాయిని అబ్బాయిని ఊరేగింపిస్తారట ఊరంతా మళ్ళీని. ఇంకా పట్టు చీరలతో ఊరంతా మళ్ళీ వెళ్ళడం అంటే కష్టం కదా, అందుకని డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి నేనైతే ఇంటికి వెళ్ళాను. ఇక్కడ చూస్తున్నారా, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు డాన్స్ చేయడానికి అయితే అసలు ఎంత లాగినా ఇద్దరూ వేయట్లేదు అసలు. యశ్వంత్ అయితే అస్సలు నాకు అస్సలు రాదు రాదు అంటున్నాడు. దిలీప్ అయితే ఫుల్ ఫైర్ అవుతున్నాడు చూసారా ఇక్కడ. లగ్నం అయిన తర్వాత 2, 2:30 అవుతుంది ఫ్రెండ్స్, అప్పుడు స్టార్ట్ అయ్యింది ఊరేగింపు అయితే. అసలు నాకైతే చాలా కొత్తగా అనిపించింది, ఫస్ట్ టైం అనమాట. నేను ఎప్పుడు ఇలా చూడలేదు పెళ్ళి అయిన తర్వాత ఇద్దరిని కలిపి ఇలా ఊరేగింపడం అనేది. ఇంకా ఆ టైంలో కూడా అందరూ బ్యాండ్ వెళ్ళిన తర్వాత తలుపులు తీసుకొని వచ్చి అక్షింతలు వేసి ఆశీర్వదించడం, అలా డాన్స్లు నించొని చూడడం నాకు చాలా కొత్తగా చాలా బాగా అనిపించింది. అంటే ఒక్కొక్క దగ్గర ఇలా ఒక్కొక్క ట్రెండ్ అనేది ఉంటుందా అనిపించింది నాకైతే. ఇంతకీ పెళ్ళి ఎక్కడ అయిందంటే ఎస్కోట దగ్గరలో సోంపురం అని చెప్పి ఊరు, అక్కడనమాట. ఇంక ఇక్కడ పెళ్లి కూతురు చెల్లి పెళ్లి కొడుకు చెల్లి ఇద్దరు పోటీ పోటీగా అనమాట. నువ్వెంత నేనెంత అనే రేంజ్ లో ఇద్దరు చూస్తున్నారా, తగ్గేదే లేదు అన్నట్టు డాన్స్ అసలు ఎంత బాగా చేశారంటే ఇద్దరు చాలా బాగా చేశారు ఫ్రెండ్స్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు, మార్నింగ్ కూడా అంతే, ఇద్దరు చాలా బాగా చేశారు నిజంగా డాన్సులు మాత్రం. సాయి, అనిత సూపర్ అసలు మీ ఇద్దరు. ఇంకా ఫైనల్ గా లాస్ట్ ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత ఈ అనిత సాయి అస్సలు ఒప్పుకోలేదు మమ్మల్ని, చెయ్యండి చెయ్యండి అని. లాస్ట్ ఫినిషింగ్ స్టెప్స్ అన్నమాట. పూజ, నేను, మా హస్బెండ్ దిలీప్ వీళ్ళిద్దరూ అందరం కలిసి మంచిగా అయితే ఎంజాయ్ చేసాము.
చేయాలి అసలు.
చూసారు కదా, ఫైనల్గా ఊరేగింపు అయ్యి ఇంటికి వచ్చినప్పటికి మార్నింగ్ అయితే 5, 5:30 అయింది ఫ్రెండ్స్. ఇంకా వచ్చి పెళ్ళికొడుకు పెళ్ళికూతురు అన్ని తీసిన తర్వాత ఇంక మేమైతే ఇంక స్టార్ట్ అయిపోయాం రిటర్న్ విజయనగరం. ఎందుకంటే ఇంకా మళ్ళీ పడుకుంటే లేవలేము ఇంకా అని చెప్పేసి. సో నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. Bye bye.